Audio Jungle.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. From the all corners of our motherland, for all the 24 teams, wholeheartedly I welcome you all. I know that you have taken a lot of efforts to come here from different states, all the way to Hyderabad, Telangana state. I welcome you all. The Board of Disabled Cricket Association ఆధ్వర్యంలో 24 రాష్ట్రాలకు సంబంధించిన ఫిజికలీ ఛాలెంజ్డ్ ఈ క్రికెట్ పోటీకి నాకు ఇక్కడ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి సహాయ సహకారం అందించిన దినకర్ బాబు గారికి, వాసుదేవరెడ్డి గారికి, సామల వెంకటరెడ్డి గారికి, హరిప్రసాద్ గారికి, రామిరెడ్డి గారికి, బాలాజీ రవి గారికి, అలాగే ప్రెసిడెంట్ పూర్ణమి కృష్ణ గారికి, ఇలా మిగతా వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మీరు అండగా నిలబడినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక హరిప్రసాద్ గారు చెప్పినట్టుగా నాకు 6 months back చూపించినప్పుడు నేను అనుకున్నాను, దీన్ని నాకేదో చెప్తున్నా, నన్ను అడగలేదు రమ్మని, చూపించారు అలాగని చాలా బాగుంది. ఎందుకంటే నాకు క్రికెట్ చూస్తాను కానీ ఎప్పుడైనా చాలా చాలా అరుదుగా చూస్తాను, చాలా తక్కువ సార్లు చూస్తాను క్రికెట్. నా జీవితంలో ఎప్పుడో లాస్ట్ టైం నవజోత్ సింగ్ సిద్ధు క్రికెట్ తర్వాత నేను ఎప్పుడు స్టేడియం క్రికెట్ చూడలేదు. అంటే ఏది ఇప్పుడు అలా వెళ్ళి చూడటమే, బట్ తెలుసు ఎవరెవరు ఆడతారు అని. కానీ మీ దగ్గరికి రావడానికి ఫిజికలీ ఛాలెంజ్ అంటే భగవంతుడు సృష్టిలో మనల్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో పెట్టినప్పుడు అందరిలాగా కుంగిపోకుండా, అందరిలాగా ఆశాభంగం చెందకుండా దాన్ని దాటి మాకు ఎలాంటి ఇబ్బందులు కలిగిన పరిస్థితుల్లో ఉన్నా కానీ మేము దాటుకొని చూపిస్తామని చెప్పి ఆ స్పిరిట్కి శాల్యూట్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. అలాగే for all the 24 teams, ఇందాక హరిప్రసాద్ గారు చెప్పినట్టుగా నేను రోజు ఒకసారి యాక్ట్ చేస్తే నాకు కోటి రూపాయలు ఎవరు ఇవ్వరు, కానీ I wish that could come true. But నాకు అనిపించిందంటే ఈ 24 టీమ్స్కి నేను ఇందాక అడిగాను ఎంతమంది ఉంటారు cricket players, more than 387 players. So 387 ప్లేయర్స్కి ఏదో చేద్దామని అనిపించినా కానీ నాకున్న ఫైనాన్షియల్ కెపాసిటీ సరిపోదు అని అనుకుని ప్రస్తుతానికి నేను సభాముఖంగా మీరు you came all the way from different states, from the different corners of our motherland. So I would like to say that I will give 1 lakh for each team for just for participation. Just for participation, whatever you do, whichever way you perform.
అంటే మీకు నిలబడకపోతే ఒక నిమిషం ఫిజిక్ మీకు నిలబడకపోతే ఇంకెవరికి నిలబడతాం? మీకు అండగా ఉండకపోతే ఇంకెవరికి అండగా ఉంటాం? ఈ రోజున 2 కోట్ల మంది దేశం అంతా దివ్యాంగులు ఉన్నప్పుడు వారిని చూసుకోకపోతే మానవత్వం ఎందుకు? దేశం పైన భక్తి ఎందుకు? మీకు అండగా నిలబడిపోతే దేశానంతా ప్రేమించి ప్రయోజనం ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తే కదా, మీకు అండగా నిలబడితేనే కదా, అది కదా నిజమైన దేశభక్తి. అలాగే ఈ board of disabled cricket association కూడా కొద్దిమంది నా సన్నిహితుల్ని, స్నేహితుల్ని అడిగి కూడా 1 కోటి రూపాయలు, ఒక 1 crore corpus ఫండ్కి నేను నా స్నేహితులందరిని అడుగుతాను. ఒక 1 crore corpus fund మీకు వచ్చేలాగా నా ప్రయత్నాలు సెప్టెంబర్ లోపు నేను చేసి పెడతాను. కానీ ఈ 4 డేస్లో ఈ టోర్నమెంట్ అయిపోయే లోపు నాకు వెంటనే ఒకసారి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఎన్ని డబ్బులు ఉన్నాయో చూసుకొని ఈచ్ టీంకు పంపించే 24-25 lakhs నేను పంపించేస్తాను. మ్యాక్సిమం ఈరోజు కాదు, రేపు పంపించేస్తాను 100%. And you, let me tell you, from different states. I welcome you all wholeheartedly. Give me your fantastic performance. Entertain people. Be careful, be cautious, but prove your spirit, prove your mettle, and show that how India shines. India shines irrespective of all the odds created by the God itself, by the nature itself. Still will survive, still will perform, still will go ahead. That's what you're going to show. That's the reason why I came here. I'll stand by you. Jai Hind.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.